మ్యూజిక్ కూడా ఆర్ఆర్ చూస్తేనే తెలుస్తుంది. మన సాగర్ కొట్టారు, మన మ్యూజిక్ బ్రహ్మ మణిశర్మ గారు అబ్బాయి. సో ఆబ్వియస్లీ మ్యూజిక్ ఎలా ఉంటుందో చెప్పక్కర్లేదు. ఈరోజు he's missing here. All the very best and wishing the whole team super duper success. And చెప్పండి. యా, సాగర్ వాళ్ళ ఫాదరు వివేక్ సాగరే కదా? నేను సాగరే, వివేక్ అండ్ వివేక్ చెప్పలేదు నేను. సాగరు, సాగర్ ఫాదరు బ్రహ్మ గారు. ఓహో, టేక్ టూ అమ్మా. ఓకే, ఆయన ఫ్యాన్ అంటే ఈయన. సో అలా కన్ఫ్యూజ్ అయ్యాను. ప్లీజ్ డిలీట్, ఖచ్చితంగా చేయరు కదా? Very good.
Impossible.
అవును,
It's a live.
YouTube అంటే ఇప్పుడు మీరు చెప్పింది అనుకుంటుంది. Okay, sorry for the confusion. కానీ the music is really good. All the very best to the whole team.